హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో గోరుచిక్కుడుకాయ వేపుడు చేస్తున్నానండి. ముందుగా గోరుచిక్కుడుకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసి వాటర్ పోసి రుచికి సరిపడా సాల్ట్ వేసి కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్స్ రానిస్తే గోరుచిక్కుడుకాయ ఫ్రై కోసం మెత్తగా ఉడికిపోతుందండి. ఈలోగా చిన్న రోట్లో ఒక పదిహేను వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర మెత్తగా దంచుకొని ఓ పక్కన పెట్టుకున్నానండి. గోరు కుక్కరు రెండు విజిల్స్ వచ్చినాయి. గోరుచిక్కుడుకాయ మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ప్యాన్ తీసుకొని ప్యాన్ వేడయ్యాక ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక తాలింపు గింజలు, కరేపాకు, ఎండుమిరపకాయలు వేసి వేగనిచ్చి తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కల్ని కూడా వేసి వేగనివ్వాలి. ఈ గోరుచిక్కుడుకాయలో అధికంగా కాల్షియం ఉంటుందండి. మన ఎముకలకి చాలా బాగా బలాన్ని ఇస్తుంది. గోరుచిక్కుడుకాయలు వేశాక పసుపు వేసి కొంచెం సేపు వేగనిచ్చి తర్వాత ముందుగా చిన్న రోట్లో దంచుకున్న జీలకర్ర, వెల్లుల్లి పొడిని దీంట్లో వేసుకొని ఒక స్పూన్ కారం వేసుకొని వేగనిస్తే గోరుచిక్కుడుకాయ ఫ్రై రెడీ అవుతుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.